Congress ప్రభుత్వం ప్రజలకిచ్చినటువంటి హామీలను పక్కన పెట్టి ప్రజలకిచ్చినటువంటి హామీలను పక్కన పెట్టి ప్రజల సమస్యలను పక్కన పెట్టి డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నది. ఇలా BRS Party నాయకులను, BRS Party శ్రేణులను, BRS Party కార్యకర్తలందరినీ కూడా రకరకాలుగా ఇబ్బందులు పెట్టి ఇబ్బందులు పెట్టి ఇలా పరిపాలన కొనసాగించేటువంటి ఒక కుట్ర రాజకీయానికి తెరదీసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ మూడు వందల తొంభై ఆరు రోజులలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను పక్కదోవ పట్టించి ఇలా ప్రశ్నిస్తున్నటువంటి ప్రభుత్వం పైన, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల పైన మాట్లాడుతూ ఉంటే అక్రమంగా కేసులు పెట్టి అన్యాయంగా జైల్లో పెట్టేటువంటి కుట్ర ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మూడు వందల తొంభై ఆరు రోజులలో ఎక్కడ చూసినా అణిచివేత, నిర్బంధాలు, ముళ్ళ కంచెలు, అక్రమ అరెస్టులు, అన్యాయంగా బెదిరింపులతో ఈ ప్రభుత్వం నడిపిస్తూ ఉన్నది. ఇలా మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆరు గ్యారంటీల మీద ఎందుకు మాట్లాడట్లేదు? ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏమైనాయి అని అడుగుతా ఉన్నాం. నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనాయి అని అడుగుతా ఉన్నాం. ఇలా మొత్తానికి ఇవన్నీ ఇష్యూ డైవర్ట్ చేసి ఇలా కేవలం వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఇలా మా నాయకులపైన కేసులు పెట్టి ఇలా మమ్మల్ని పప్పు ఆ ప్రశ్నించకుండా ఇలా పక్కదో పట్టించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇలా ఈ ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఎన్ని నిర్బంధాలు పెట్టినా, ఎన్ని అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పెట్టినా ప్రజాక్షేత్రంలో మేము అడుగడుగునా మేము ప్రశ్నిస్తూనే ఉంటాం, అడుగడుగునా మేము నిలదీస్తూనే ఉంటాం. ఇలా అన్యాయంగా ఇలా రాజకీయ కక్షతోని ఇలా KCR గారిని అరెస్ట్ చేసేటువంటి కుట్రలో భాగమే ఇదంతా కూడా. ఇలా ఈ ఫార్ములా కేసు కూడా కేవలం రాజకీయ కక్ష. ఇలా రాహుల్ గాంధీ పొద్దుగాల లేస్తే ఇలా రాజ్యాంగం చేతిలో పట్టుకొని తిరిగేటువంటి రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ మేము ఇలా మేము అడుగుతా ఉన్నాం. ఇలా ఆరు గ్యారంటీలు సోనియమ్మ ఇస్తే ఏడో గ్యారంటీ కింద నేను ప్రజాస్వామ్యం ఇస్తా, ప్రజాపాలన అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇలా కేవలం ఇలా ఇష్యూ డైవర్ట్ కోసమే ఇలా కుట్ర రాజకీయానికి తెరదీసిండ్రు. ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఈ ప్రభుత్వం తెరలేపింది. డెఫినెట్గా ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటామని కూడా సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఎన్ని కేసులు పెట్టినా భయపడే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.